vijaysaireddy ఇవాళ దాదాపుగా అన్ని ఛానల్స్లో, అన్ని సోషల్ మీడియాలో ఆయన్ని టాక్ ఆఫ్ the స్టేట్గా ఉన్నాడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఒక రెండు స్టేట్మెంట్లు ఇచ్చాడండి. అందులో ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే, అవసరం అనుకుంటే, అవసరం అయితే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాను అనేది ఒక స్టేట్మెంట్. ఈ స్టేట్మెంట్ పెద్దగా పట్టించుకోలేదు. కాకపోతే దాని తర్వాత నాకు ఇరవై ఏళ్ళ నుంచి పవన్ కళ్యాణ్తో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ అంటే నాకు ఇష్టం, ఇలాంటి ఇలాంటి కొన్ని వ్యాఖ్యలు చేశారు vijaysaireddy. అసలు vijaysaireddy ఎక్కడ చేశాడు ఈ వ్యాఖ్యలు అంటే, ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ప్రోగ్రాంకి వెళ్ళి అక్కడ ఇలాంటి వ్యాఖ్యలు చేయటమే ఇప్పుడు రాజకీయంగా ప్రకంపనలు లేపుతా ఉంది. కరెక్ట్గా అంటే జగన్ కోటరీ ఎక్కువ ఉంది, ఆ కోటరీని దాటుకొని జగన్ దగ్గరికి వెళ్ళలేకపోతున్నాను. మొన్న ఎన్నికల్లో ఘోర పరాజయం, కేవలం పదకొండు స్థానాలకే వైసీపీ పరిమితమైందంటే ఆ కోటరీ వల్లే. బయట సమస్యలు కావచ్చు, ప్రజాభిప్రాయం కావచ్చు, కార్యకర్తలు కోరుకునేది కావచ్చు, లేకపోతే కీలకమైన ఎమ్మెల్యేలు మంత్రుల అభిప్రాయాలు కావచ్చు, ఏది జగన్ దాకా వెళ్లకుండా ఆ కోటరీ అడ్డుపడతా ఉందని చెప్పి vijaysaireddy ఒక తీవ్రమైన ఆరోపణలు చేసి బయటకు వచ్చేసారు. అఫ్కోర్స్ వైసీపీ వాళ్ళు చంద్రబాబు లేకపోతే బీజేపీ వాళ్ళు ఆడిస్తున్న ఒక పావు vijaysaireddy అని చెప్తా ఉన్నారు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు vijaysaireddy చేసిన ఈ వ్యాఖ్యల్ని మనం చాలా కీలకంగా, చాలా సున్నితంగా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వన్ షాట్ టూ బర్డ్స్ లాగా అటు జగన్కి దెబ్బ కొట్టచ్చు, ఇటు రెడ్డి సామాజిక వర్గాన్ని చీల్చొచ్చు అనే ఒక ప్రక్రియలో భాగంగానే vijaysaireddy జనసేనకు వెళ్ళే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. సో మరి చూడాలి పవన్ కళ్యాణ్ దీనిపైన ఎలా స్పందిస్తారో. అంటే ఒకప్పుడు పవన్ కళ్యాణ్ వేరు, ఇప్పటి పవన్ కళ్యాణ్ వేరు. ఒకప్పుడు అంటే పవన్ కళ్యాణ్ నేను కొత్తగా నాయకులు తయారు చేస్తాను, కొత్త రాజకీయాలు చేస్తా అని చెప్పారు. కానీ మొన్న ఎన్నికల నుంచి ఆయన కూడా ఒక సామాన్య ఫక్తు రాజకీయ నాయకుడు అయిపోయాడు. ఈ పాలిటిక్స్ అన్నీ ఆయన కూడా ప్లే చేస్తున్నాడు. కాబట్టి అటు బీజేపీయో టీడీపీయో కాకుండా జనసేనకి వెళ్తే సేఫ్గా ఉంటుంది, ఎటువంటి అవినీతి మరకలేని జనసేనకి వెళ్తే బెటర్ అని vijaysaireddy భావిస్తుండొచ్చు. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల టైంకి vijaysaireddy జనసేనలో చేరే అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి.